దేవుని వాక్యంలో ప్రార్థనను గురించిన అనేకమైన అంశాలు మనం చూడగలం. దైవజనులు చేసిన ప్రార్థనలు, ఆ ప్రార్థనలో వారు ఏ మాటలు ఉపయోగించారు, ఎలా ప్రార్థన చేశారు, ఎన్నిసార్లు ప్రార్థన చేశారు, ఎలాంటి సందర్భాలలో, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో సవాళ్ళను ఎదుర్కొంటున్నప్పుడు ప్రార్థన చేశారు, ప్రార్థనల ద్వారా దేవుని ప్రజలు ఎలాంటి విజయాలు పొందుకున్నారో ఇవన్నీ స్పష్టంగా మనం దేవుని లేఖనాల్లో చూడగలం. ఈరోజు ప్రాముఖ్యంగా నెహెమ్యా గ్రంథంలో నుండి దైవజనుడైన నెహెమ్యా చేసిన ప్రార్థనను గూర్చి ఒక మూడు ప్రాముఖ్యమైన అంశాలు మనం ధ్యానం చేసుకొని ముగించుకుందాం. నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాల వరకు మార్చి మార్చి చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాల వరకు. హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు. ఇరువదియవ సంవత్సరములో కిస్లేపు కిస్లేవు మాసమున నేను షూషను కోటలో ఉండగా వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. దేవుని ప్రజలు చెరపట్టబడిన ఆ సమయంలో ఆ దైవజనుడైన నెహెమ్యాను దేవుడు వాడుకున్నాడు. సవాళ్ళు, సమస్యలు మనం ఎదుర్కొంటున్నట్లే ఆనాడు దేవుని ప్రజలు కూడా ఎదుర్కొన్నారు. అయితే దేవుని ప్రజల పక్షంగా నిలబడడానికి, దేవుని ప్రజల పక్షంగా మాట్లాడడానికి, దేవుని పట్టణం యొక్క క్షేమము కొరకు ప్రయాసపడడానికి దేవుడు కొంతమంది వ్యక్తులను లేవనెత్తి వారిని వాడుకున్నట్లుగా స్పష్టంగా పాత నిబంధన గ్రంథంలో చూడగలం. అలాంటి వ్యక్తులలో ఒక వ్యక్తి ఎవరంటే నెహెమ్యా. ఇంతకీ నెహెమ్యా ఎక్కడున్నాడు, ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడంటే నెహెమ్యా షూషను కోటలో ఉన్నాడు అనే మాట ఉంది. అంటే అతనికి చాలా మంచి జాబ్ దేవుడిచ్చాడు. He has God's favour upon him. దేవుని దయ ఆయన మీద ఉంది. అందుకని షూషను కోటలో రాజు వద్ద రాజుకు గిన్నె అందించే వ్యక్తిగా ఉన్నాడు. రాజుకు గిన్నె అందించే పని అంటే ఏంటంటే రాజు తినే ప్రతి భోజనాన్ని, ప్రతి పానాన్ని ఈయన ఫస్ట్ టేస్ట్ చేస్తారనమాట. నెహెమ్యా టేస్ట్ చేసి నెహెమ్యాకి కళ్ళు తిరగడం కానీ, వాంతులు కానీ, వేరే ఏం ఎఫెక్ట్ అవ్వకపోతే then Nehemiah ధృవీకరిస్తాడు. ఏమనంటే ఇది ఆరోగ్యకరమైన భోజనమే, ఇందులో ఏం విషం కలపలేదు, హానికరమైనది ఏది లేదు, ఈ భోజనం లేదంటే ఈ డ్రింక్ రాజు తాగడానికి తినడానికి క్షేమకరమైనదని రాజుకు అందించే ఒక మాటలో చెప్పాలంటే ఒక ఇంపార్టెంట్ పొజిషన్లో దేవుడు అతన్ని పెట్టాడు. రాజుకు గిన్నె అందించడం అంటే రోజుకి ఎన్నిసార్లు అందిస్తారు?
చాలాసార్లు అందిస్తారు కదా, రోజుకి చాలాసార్లు అందిస్తూ ఉంటాడంటే అతను రాజుకి దూరంగా ఉండే వ్యక్తి కాదు, రాజుకు చాలా దగ్గరగా ఉండే వ్యక్తి. రాజుకు దగ్గరగా ఉన్నాడంటే రాజు యొక్క సుఖానుభవాలన్నీ కూడా ఖచ్చితంగా నెహెమ్యా కూడా ఎక్స్పీరియన్స్ చేస్తా. అతను ఏం కష్టంలో లేడు. He was in a very comfortable position and place. దేవుడు అతన్ని చాలా ఆశీర్వదించాడు. రాజు దగ్గర he was a very trusted person. అది ఆ గిన్నె అందించే ఉద్యోగము ఎవరంటే వారికి ఇవ్వరండి. రాజుకు హాని కలుగజేసే వారని డౌట్ ఉంటే వారిని అస్సలు ఆ పనిలో పెట్టరు. సో నెహెమ్యాకు రాజుకు గిన్నె అందించే పని దేవుడిచ్చారంటే Nehemiah won their trust. Nehemiah అక్కడున్న రాజు యొక్క నమ్మకాన్ని సంపాదించుకున్న వ్యక్తిగా, నమ్మకత్వాన్ని కలిగిన వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. తన జీవితంలో అయితే తనకే కష్టం లేదు. రాజుకు గిన్నె అందిస్తున్న గిన్నె అందిస్తున్నాడంటే తన ఏ అవసరత రాకుండా రాజే చూసుకుంటాడు. ఒకవేళ తనకి ఏదైనా అవసరత వచ్చినా ఒక్క మాట రాజుగారికి అలా టీ ఇస్తూ, రాజుగారికి అలా జ్యూస్ ఇస్తూ, అలా బ్రేక్ఫాస్ట్ అందజేస్తూ, రాజా కొంచెం ఈ కష్టం ఉందండి మా ఇంట్లో అంటే రాజు అంటాడు, నేను చూసుకుంటా కదా, నువ్వేమీ వరి అవ్వకు, it will be taken care of. చూడండి, కొన్నిసార్లు మినిస్టర్స్ దగ్గర లేదంటే ఎమ్మెల్యేల దగ్గర వారి దగ్గర ఉండే మన్ పిఎల్, పర్సనల్ అసిస్టెంట్, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే చాలా దర్జాగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏది వచ్చినా సరే వాళ్ళు వెంటనే మంత్రి గారు చెప్పేసుకుంటారు, వెంటనే ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి చెప్పేసుకోగానే వాళ్ళ పనులన్నీ అయిపోతూ ఉంటాయి. వారికి ప్రజల్లో కూడా అంతే గుర్తింపు ఉంటుంది, కొన్నిసార్లు అంతే ఘనత ఉంటుంది. ఎందుకంటే ఈయనకు చెప్పామంటే మనకి పని అయిపోద్దండి. అంత మంచి పొజిషన్లో, అంత చక్కని మరి స్థానంలో దేవుడు నెహెమ్యాను నిలిపినప్పటికీ నెహెమ్యాను దేవుడు ఒక కంఫర్టబుల్ ప్లేస్లో ఉంచారు. But his mind was not comfortable. నా స్థితిగతులు అన్నీ బాగానే ఉన్నాయి, నాకు మంచిగా రోజుకి మూడు సార్లు భోజనం అందుతూ ఉంది, శ్రేష్టమైన ఆహార పదార్థాలన్నీ నేను తింటా ఉన్నాను, డబ్బుకు లోటు లేదు, సుఖానికి లోటు లేదు, నాకు అవసరమైన ఫెసిలిటీస్ అన్నీ నాకు చక్కగా ఉన్నాయని he was not comfortable with his life. అతని జీవితంతో అతను సుఖపడుతూ ఇంకా మిగతా వాళ్ళ సంగతి నాకేంటి అని పట్టించుకోని స్థితిలో నెహెమ్యా కనబడడు. కానీ his heart was after God's people and God's city. మనం గమనించినట్లయితే నెహెమ్యా యొక్క హృదయం దేని వెనకాల ఉందంటే, రాజు దగ్గర పని అయితే చేస్తున్నాడు, రాజు దగ్గర అయితే ఉద్యోగపరంగా ఉన్నాడు, కానీ అతని హృదయము మనసంతా ఎవరి మీద ఉందంటే చెరపట్టబడిన, చెరలో ఉన్న, బానిసత్వంలో ఉన్న దేవుని ప్రజల మీద ఉంది. అంత మాత్రమే కాదు, శిథిలావస్థలో ఉన్న దేవుని పట్టణమైన యెరూషలేము పైన నెహెమ్యా యొక్క మనసు ఉంది. చూడండి రెండో వచనం, నా సహోదరులలో హనానీయను ఒకడును యూదులలో కొందరును వచ్చిరి. చెరపట్టబడిన శేషములో తప్పించుకొనిన యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని, ఎవరిని గూర్చి మనం అడుగుతామంటే మనకు బాగా ఇంట్రెస్ట్ ఉంటే అడుగుతాం కదా, బాగున్నారా వాళ్ళు, బాగున్నారా, వాళ్ళ పరిస్థితులన్నీ బాగున్నాయా, క్షేమ సమాచారం ఎవరిని గూర్చి తెలుసుకుంటామంటే మనకి ఎవరంటే శ్రద్ధ ఉందో, ఎవరంటే ప్రేమ ఉందో వారి క్షేమ సమాచారాన్ని తెలుసుకుంటాం. నెహెమ్యా చాలా సౌకర్యవంతమైన స్థితిలో ఉన్నాడు, కానీ అసౌకర్యంలో, చెరలో, బానిసత్వంలో, ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్న దేవుని ప్రజల పైన అలాగే యెరూషలేము పట్టణాన్ని గూర్చి అతను ఎక్కువగా ఆలోచిస్తున్నట్లుగా మనకు కనబడతా ఉంటి ఉంది. అంటే అర్థం ఏంటంటే అతని ఆసక్తి, అతనిలో ఉన్న ఇంట్రెస్ట్ అంతా ఎవరి మీద ఉందంటే నా ప్రజలు క్షేమంగా ఉండాలి, దేవుని ప్రజలు క్షేమంగా ఉండాలి. నేను ఒక్కడిని క్షేమంగా ఉంటే సరిపోదు, దేవుని ప్రజల క్షేమమే నా క్షేమము, దేవుని పట్టణ క్షేమమే నా క్షేమము అని గుర్తించాడు నెహెమ్యా అనే దైవజనుడు. నెహెమ్యా అనే పేరు మీద ఒక గ్రంథాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు బైబిల్ గ్రంథంలో ఉంచారండి? అతని పేరు మీద ఒక పుస్తకం దేవుడు రాయించడానికి కారణం ఏంటంటే అతను దేవునికి అంత దగ్గరగా బ్రతికాడు, దేవుని హృదయాన్ని కలిగిన వ్యక్తిగానే నెహెమ్యా ఖచ్చితంగా జీవించాడు. ఈరోజు నెహెమ్యా జీవితం వలె, అతని మరి హృదయ స్థితి వలె మనం కూడా దేవుని ప్రజలను గూర్చిన ఆసక్తితో, దేవుని మందిరాన్ని గూర్చిన ఆసక్తితో మనం నింపబడితే మనం కూడా ఖచ్చితంగా నెహెమ్యా వలె దేవునికి మహిమకరంగా జీవించగలం. సో నెహెమ్యాకున్న ఆసక్తి ఏంటంటే దేవుని ప్రజలు ఎలా ఉన్నారు. తనని కలుసుకున్న తన సహోదరుని అడుగుతున్నాడంట, what about God's people, వాళ్ళ పరిస్థితి అంతా బాగానే ఉందా, యెరూషలేము పట్టణం ఎలా ఉంది, నేను చాలా దూరంగా వచ్చేసాను, యెరూషలేము పట్టణాన్ని గూర్చిన సమాచారం నేను వినలేదు, ఎలా ఉంది దేవుని పట్టణము. అరవై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనంలో రాజైన దావీదు దేవుడు అతన్ని చాలా దీవించి హెచ్చించి ఆశీర్వదించిన తరువాత తన ఆసక్తిని గూర్చి ఒక మాట మాట్లాడుతున్నాడు చూడండి. నీ ఇల్లును గూర్చిన, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. ఒకసారి ఆగుదామండి. నీ ఇంటిని గూర్చిన అంటే ఏ ఇంటిని గూర్చి? డూప్లెక్స్ హౌస్ని గూర్చా, విల్లాని గూర్చా, మూడంతస్తుల భవనాన్ని గూర్చా? మనకు ఆసక్తి ఉంటుంది దేని గురించి? మన ఇంటిని గుర్చి. నాకు ఎప్పుడు వస్తుంది సొంత ఇల్లు, నేను ఎప్పుడు నేను అనుకున్నట్టు కట్టుకుంటా, నేను అనుకున్నట్టు పెట్టుకుంటా, నేను అనుకున్నట్టు పిలుచుకుంటా. చూడండి, ఇంటిని గురించి కొంతమందికి చాలా ఆసక్తి ఉంటుంది. ఇల్లంతా చక్కగా సర్దుకోవాలి, ఇంటీరియర్స్ చక్కగా చేయించుకోవాలి, చాలామందికి ఇంటర్, అది తప్ప నేను అనట్లేదు. కానీ రాజైన దావీదుకున్న ఆసక్తి ఏంటంటే he was more interested about God's house than his own palace. అతని స్వంత అంతఃపురం కన్నా, అతని సౌకర్యాల కన్నా నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నాకు ఆసక్తి ఉంది అంటే సరిపోద్ది కదండి, మామూలు లెవెల్లో లేదు అది, చాలా తారాస్థాయిలో నన్ను భక్షించుచున్నదండి. ఇంగ్లీష్ బైబిల్లో ఉంది, the eagerness of your house has consumed me. అంటే ఇంకా నేను నీ ఇంటిని గురించి ఆలోచించకుండా, నీ మందిరమును గుర్చిన క్షేమము గురించి నేను ఆలోచించకుండా నేను ఉండలేకపోతున్నాను. నేను దాంతో ఇంకా ఆలోచనలతోనే నా మనసంతా నిండిపోతా ఉంది. ఒక్క ప్రశ్న అడుగుతాను, దేవుని ఇంటిని గుర్చిన ఆసక్తి మనలో ఉందా? ఏదో ఆదివారం కొద్ది ఆసక్తితో వచ్చి వెళ్ళిపోవడం కాదండి. దేవుని మందిరం యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేసే వారముగా ఉన్నామా? సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు పాటుపడే వారముగా ఉన్నామా? సంఘంలో ఇంకా అనేక ఆత్మలు చేర్చబడాలి, దేవుని మందిరంలో ఇంకా దేవుని ప్రజలు నిండాలి, ఇంకా అనేక మంది అన్యజనులు రావాలనే ఆసక్తి మన హృదయంలో ఉందా? లేదంటే కొద్దిగా ఆసక్తి ఉండి ఇంకా ఇంత ఆసక్తి చాలే అని మనం సంతృప్తి పడతా ఉన్నామా? దైవజనుడైన దావీదు అంటున్నాడు, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. కోరహు కుమారులు ఎనభై నాలుగవ కీర్తనలో దేవుని మందిరాన్ని గురించి చాలా అద్భుతమైన మాటలు రాశారు. రెండో వచనం, యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. అది ఒకసారి చూడండి, లుక్ ఎట్ the comparison. దేవునికి దూరంగా ఉండే వాళ్ళకి మందిరం అంటే అసలు ఆసక్తే ఉండదు. కానీ దావీదు అంటున్నాడు, నీ ఇంటిని గుర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. ఇక్కడ కోరహు కుమారులు అంటున్నారు, నీ మందిరావరణములు చూడవలెనని నా ప్రాణము ఎంతో ఎంతో అని ఎప్పుడు చెప్తామండి? కొంతమంది ఇంటికి మేము వెళ్తాం, వాళ్ళు చెప్తారు, మా అమ్మాయికండి మీరంటే చాలా ఇష్టం అండి అంటారు. అంటే నిజంగానే చాలా అని, లేదంటే మీరంటే ఇష్టం అండి అని చెప్తారు. చాలా ఇష్టం అంటే ఏంటని అన్నమాట, చాలా చాలా. ఇక్కడ దైవజనులు కోరహు కుమారులు కీర్తనాకారులుగా, కీర్తనలు మనం చాలాసార్లు దావీదు భక్తుడే మాత్రమే రాశారు అనుకుంటాం, కానీ ఇంకా చాలామంది ఈ కీర్తనల గ్రంథంలో ఉన్న కీర్తనలను రచించారు. వారిలో ఒకరెవరంటే కోరహు కుమారులు, సన్స్ ఆఫ్ కోరా. ఈ కోరహు కుమారులు అంటున్నారు, నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్న దేవుని మందిరం చూడాలి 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 చూడాలని సొమ్మసిల్లు. కొన్నిసార్లు మనం కొన్నిటి కొరకు సొమ్మసిల్లిపోతూ ఉంటాం కదా. బిర్యానీ తినాలని సొమ్మసిల్లే వాళ్ళు కొంతమంది, ఎప్పుడు తింటామో అండి పలానా బిర్యానీ, శ్రీకన్యా బిర్యానీ కోసం సొమ్మసిల్లేవారు, ప్యారడైజ్ బిర్యానీ కొరకు సొమ్మసిల్లేవారు, అర్ధరాత్రి బిర్యానీ కొరకు సొమ్మసిల్లేవారు కదా. మీ ఏమైనా చేయండి అమ్మా నాన్న, మీరు అప్పైనా సొప్పైనా చేయండి, కానీ నా ప్రాణం సొమ్మసిల్లిపోతుంది, నాకు పలానా బైక్ అలా ఉన్నారండి. Some people are so desperate to satisfy their physical needs and longings. భౌతికపరమైన అవసరతలు, ఆశలు, కోరికలు తీర్చుకోవడానికి కొంతమంది ఎంత డెస్పరేట్ అయిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ కోరహ కుమారులు అంటున్నారు, నీ మందిర ఆవరణంలో చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది. మూడో వచనం, మూడో మాట చూడండి, జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో.
ఊరికే రాయలేదండి వాళ్ళు. వాళ్ళ హృదయంలో వారికి ఉన్న అనుభవము, వారికి ఉన్న అనుభూతులు రాసుకుంటూ వచ్చారు. చిన్న ప్రశ్న అడుగుతా, దేవుని మందిరానికి రావడానికి మనకి ఎంత ఆసక్తి ఉంది? ఆనందముతో కేకలు వేచినదని. కేకలు అంటే ఎప్పుడు వేస్తామండి? చాలా ఎగ్జైట్మెంట్ కదా. మీ వాళ్ళకి ఎవరికైనా గోల్డ్ మెడల్ వచ్చింది అనుకోండి, మీ పిల్లలకి ఎవరికైనా అవార్డు వచ్చింది అనుకోండి, ఆ గుంపులో చాలామంది ఉంటారు, కానీ ఆ అమ్మ నాన్న ఒక కేక వేస్తారు. ఆ కేక ఎలా ఉంటుందంటే, మా వాడు సాధించాడు, మా అమ్మాయికి వచ్చింది. అది ఆనందంతో కూడిన. ఇండియాకి వరల్డ్ కప్ వచ్చింది అనుకోండి, ఎలా ఉంటుంది? మనోళ్ళని అక్కడోళ్ళని కాదు, ఇంటి దగ్గర కూడా పట్టుకోలేం కదా. ఆనందంతో కూడిన కేక. నిజంగా ఆనందం ఉంటే, నిజంగా ఆసక్తి ఉంటే మన స్పందన కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. దేవుని హృదయపూర్వకంగా వెంబడించిన, ఆరాధించిన, అనుసరించిన, సేవించిన దైవజనులందరిలో కనబడే ఒక కామన్ ఆస్పెక్ట్ ఏంటంటే దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి, దేవుని మందిరాన్ని గూర్చిన ఆసక్తితో వారు నింపబడినట్లుగా మనం వాక్యంలో గమనించగలం. నెహెమ్యా అనే దైవజనుడు చాలా కంఫర్టబుల్ ప్లేస్లో ఉన్నాడు. తిరిగి నెహెమ్యా గ్రంథం దగ్గరకు వద్దాం. అతని జీవితంలో చక్కని సౌకర్యాలు అన్నీ ఉన్నాయి, కానీ దేవుని మందిరాన్ని గూర్చి, దేవుని ప్రజల యొక్క దుస్థితిని గూర్చి తెలుసుకున్న తరువాత మూడు నాలుగు వచనాలు చూడండి. వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ఆ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి. ఒక్కసారి అక్కడ ఆగుదామండి. దేవుని మందిరం యొక్క, యెరూషలేము యొక్క ప్రాకారాలు పడిపోయాయి, గుమ్మములు కాలిపోయాయి అనగానే నెహెమ్యాకి ఎంత బాధ కలిగిందంటే తన ఇల్లే కాలిపోతే ఎలా ఏడుస్తాడో అలా ఏడ్చాడండి. ఒకసారి అంట ఒక ఊర్లో ఒక వీధిలో అగ్ని ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. అగ్ని ప్రమాదం జరగగానే ఒక ఇల్లు మండుతూ ఉంది. ఆ పక్కన ఇంట్లో వాళ్ళు ఎవరు హెల్ప్ చేయట్లేదంట. ఎందుకు? మాకెందుకు, వాళ్ళు పడతారులే ఆ బాధలు. ఫైర్ ఇంజిన్ వాళ్ళకి వాళ్ళు కాల్ చేసుకుంటారు, ఆ తర్వాత వాళ్ళు ఏదో పడతారు బాధలని నిలబడి చూస్తూ ఉన్నారంట. ఎవరికి వాళ్ళు చోద్యం చూస్తున్నారు. కాసేపటికి ఏం జరిగిందంటే, అది భయంకరమైన వేసవి కాలము, వడగాల్పులు అంటారు కదా, గాలి బాగా వీస్తూ ఉంది. ఆ స్ట్రీట్లో ఉన్న మొత్తం ఇల్లులు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఆ ఫైర్ యాక్సిడెంట్ అయిపోయి, అప్పుడు వాళ్ళందరికీ అర్థమైన విషయం ఏంటంటే, ఆ ఫస్ట్ హౌస్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మేమందరం ఒక్కొక్క చెయ్యి వేసి మా ఇంట్లో ఉన్న బిందెలతో, మా ఇంట్లో ఉన్న బకెట్లతో మేము నీళ్లు చల్లుంటే మా ఇల్లు కాలిపోయేది, ఆ నష్టం మా వరకు వచ్చుండేది కాదు. ఇప్పుడు నెహెమ్యా జీవితంలో యెరూషలేం పట్టణానికి చాలా దూరంగా ఉన్నాడండి. కానీ యెరూషలేము పట్టణము కూల్చబడిన స్థితిలో ఉంది, శిథిలావస్థలో ఉంది. యెరూషలేం యొక్క ప్రాకారాలు అన్నీ కాలిపోయాయనగానే తన సొంతిల్లు కాలిపోతే ఎంత వేదన ఉంటుందో అంత వేదన పడి ఏడ్చాడు అనే మాట ఉంది. ఏడవడం మాత్రమే కాదు, నాలుగో వచనంలో కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన. రెండు నిమిషాలు ఏడ్చేసి కళ్ళు తుడుచుకొని వెళ్ళిపోలేదండి. He prayed with tears for days. దినాలు, కొన్ని దినాల తరబడి కన్నీటితో ప్రార్థన చేశాడు. మొట్టమొదటి అనుభవము నెహెమ్యా నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే కన్నీటి ప్రార్థన. చాలాసార్లు మనం అనుకుంటాం కన్నీటి ప్రార్థన అనుభవము స్త్రీల సొంతం అనుకుంటాం. కాదండి, అది అందరి సొంతమే. దేవుని ఎడల ఆసక్తి కలిగిన, దేవుని కార్యాల ఎడల ఆసక్తి కలిగిన, దేవునికి ప్రీతికరంగా బ్రతకాలని ఆశ కలిగిన, దేవుని రాజ్య అభివృద్ధిలో పాటుపడాలని ఆశ కలిగిన ప్రతి ఒక్కరి సొంతం అవ్వాలి ఒక అనుభవం. ఆ అనుభవం ఏంటంటే కన్నీటి ప్రార్థన. ఇప్పుడు ఒక మాట, నీకు కన్నీరు కార్చి ఎంతకాలం అయింది అని నేను అడగట్లేదు, కానీ కన్నీటి ప్రార్థన చేసి ఎంతకాలం అయిందని అడుగుతున్నా. కన్నీరు కార్చని అడగను, ఎందుకంటే ఇంజక్షన్ చేయించుకునేటప్పుడు పిల్లలు ఏడుస్తారు కదా. ఏదో దుర్వార్త వచ్చిందనుకోండి ఏడుస్తాం, ఎవరో ఏదో అన్నారనుకోండి ఏడుస్తాం. అవి కాదు, I'm not talking about simple tears. ఒట్టి కన్నీళ్ళ గురించి నేను మాట్లాడట్లా. వేదన వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఒంటరితనం వచ్చినప్పుడు, అవమానం వచ్చినప్పుడు, అపజయం వచ్చినప్పుడు ఆ ఏడుపు గురించి నేను మాట్లాడట్లేదు. కానీ కన్నీటితో ప్రార్థన చేసి ఎంతకాలమో అయింది. మొట్టమొదటి అనుభవము నెహెమ్యా నుంచి మనం నేర్చుకోవాల్సింది, కన్నీటితో కొన్ని దినములు ప్రార్థన చేశాడంట. కన్నీటితో కొన్ని దినాలు ప్రార్థన. మనకు ఐదు నిమిషాలు కన్నీటి ప్రార్థన చేయాలంటేనే కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది కదా. కొంతమంది అనుకుంటారు కన్నీటి ప్రార్థన చేయడం అంటే చిన్న చూపేమో. కన్నీటి ప్రార్థన అంత కష్టమండి మాకు కన్నీటి ప్రార్థన. ఒక మాట చెప్పనా, మెత్తని హృదయం నీకుంటే, స్పందించే హృదయం నీకుంటే కన్నీళ్ళు ఖచ్చితంగా వస్తాయి. కఠినమైన హృదయం ఉన్న వాళ్ళకి కన్నీళ్ళు రా, ఒక్క చుక్క కూడా రాదండి, ఒక్క చుక్క కూడా రాదు. కానీ మెత్తని హృదయము, మాంసపు హృదయము, స్పందించే హృదయం నీకుంటే ఖచ్చితంగా నీకు కన్నీటి ప్రార్థన వస్తుంది. నెహెమ్యా యొక్క ప్రార్థన అనుభవంలో మొట్టమొదటి అనుభవము కన్నీటి ప్రార్థన.